Welcome to our channel. ఈరోజు మనము పిల్లలందరూ ఇష్టంగా తినేటువంటి మూంగ్ దాల్ను బయట షాప్స్లో ఏ టేస్ట్ అయితే ఉంటుందో అదే టేస్ట్తో ఇంట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవటం కోసం మీరు ఎన్నైతే పెసరపప్పుతో చేయాలనుకుంటారో అన్ని పెసరపప్పును తీసుకొని ముందుగా వీటిని శుభ్రంగా టూ టైమ్స్ కడుక్కోవాలండి. ఇలా కడిగిన తర్వాత దీనిలో కొన్ని వాటర్ పోసి వీటిని ఫోర్ టు సిక్స్ అవర్స్ పాటు నానబెట్టినా పర్లేదు. ఇక్కడ ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ని యాడ్ చేద్దాము. ఇలా మనకి పెసరపప్పు నానేటప్పుడు ఒక స్పూన్ కనుక బేకింగ్ సోడాని యాడ్ చేసినట్లయితే మనకు ఈ పెసరపప్పు అనేది ఫ్రై చేసేటప్పుడు బోలు బోలుగా వస్తాయి. దీనివల్లే మనకు అసలు టేస్ట్ అనేది వస్తుంది. ఇలా ఫోర్ అవర్స్ నానిన తర్వాత ఇప్పుడు దీన్ని కంప్లీట్గా వాటర్లో నుంచి వడకట్టేసుకొని ఒక కాటన్ క్లాత్ మీద ఈ పెసరపప్పు మొత్తాన్ని ఆరబెట్టుకోవాలి. అంటే పెసరపప్పుకున్న తడంతా పోయేదాకా ఆరితే చాలండి, ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటే చాలు. ఇప్పుడు మనము డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇట్లాంటి ఒక జాలీ గంటలోకి కొన్ని కొన్ని పెసరపప్పును మాత్రమే వేసుకుంటూ అవి మొత్తం ఆయిల్లో మునిగేటట్లుగా ఈ విధంగా ముంచి మనం కంటిన్యూగా తిప్పుకుంటూ ఉంటే స్టవ్ను మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ పెసరపప్పు అన్నీ బాగా కరకరలాడేలా ఫ్రై అయ్యేలా తిప్పుకుంటే సరిపోతుందండి. ఇలా కాకుండా మనం డైరెక్ట్గా పెసరపప్పు ఆయిల్లో వేసినట్లయితే అవన్నీ తీయటం మనకు చికాకుగా అనిపిస్తుంది. ఫస్ట్లో తీసేసరికి అడుగు కొన్ని మాడిపోతూ ఉంటాయి. మీకు పని ఈజీగా త్వరగా అవ్వాలంటే ఈ విధంగానే ఫ్రై చేసుకోండి. కొంచెం కొంచెం వేసుకొని ఇలా కంటిన్యూగా తిప్పుకుంటూ కరకరలాడేలా ఫ్రై చేసుకోండి. అలాగే మీరు ఈ మూంగ్ దాల్ కోసం పెసరపప్పు కొనాలి అనుకుంటే ఫస్ట్ క్వాలిటీ పెసరపప్పు అంటే కొంచెం లావుగా ఉండే పెసరపప్పే తీసుకోండి, అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా మనము అన్ని పెసరపప్పును ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా అన్నీ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక ఈ మూంగ్ దాల్ అయితే కొంచెం ఆయిల్ అయితే పీలుస్తుందండి. ఇక ఈ ఆయిల్ని మనము తీసుకోవటానికి ఇవి ఫ్రై చేసిన వెంటనే టిష్యూ పేపర్ మీద కంపల్సరీగా వేసేసేయండి. ఇలా మొత్తం టిష్యూ పేపర్ మీద వేసేసి ఇక దాని నుంచి తీసేసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని దీనిలో మనకు కావాల్సినవి యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఓన్లీ సాల్టే యాడ్ చేస్తున్నాను. బయట టేస్ట్ రావాలంటే ఇక్కడ ఓన్లీ సాల్టే యాడ్ చేస్తున్నానండి. మీకు కావాలంటే కారం కానీ చాట్ మసాలా కానీ ఇంకేమన్నా కావాలన్నా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇక కంప్లీట్గా చల్లారిన తర్వాత దీన్ని ఒక డబ్బాలోకి స్టోర్ చేసి పెట్టుకుంటే చాలు. పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేలా స్నాక్ ఐటమ్ అయినటువంటి మూంగ్ దాల్ తినడానికి రెడీ అవుతుంది. తప్పక ఈ విధంగా ట్రై చేయండి.